హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం శశిర ఋతు మాఘమాసం శుక్లపక్షం పౌర్ణమి ఆశ్లేష నక్షత్రం బుధవారం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు మాఘ పౌర్ణమి. మాఘస్నానమే విశేషం. ఇక మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటిది. ఈ మాఘ పౌర్ణమి రోజు ఎవరైనా సరే మహావిద్యా పారాయణం, సప్తశృతి పారాయణం మరియు విశేషంగా దేవి ఖడ్గమాల, దేవి కవచాలు ఇటువంటివి అత్యధికంగా పారాయణం చేస్తూ ఉంటారు. ఎటువంటి దివ్యమైన రోజు అంటే మన జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదగడానికి గాను ఈ పౌర్ణమి మహా ఉపకారం. భక్తి మార్గంలో ప్రయాణం చేసేవారికి ఈరోజు అత్యంత విశేషమైనటువంటి రోజుగా, శక్తిదాయకమైన రోజుగా శ్రీదశ మహావిద్యలో మాతంగీదేవి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పౌర్ణమి అంకితమైనది. మాతంగి అనుగ్రహం ఉంటే అపారమైనటువంటి కళల్లో వాళ్ళు పేరు ప్రతిష్ట తెచ్చుకుంటారు. ఏదైనా గుర్తింపు రావాలంటే మాతంగి అనుగ్రహం ఉండాలి. మ్యూజిక్ వైజ్ జనాల్ని ఆకర్షించే శక్తి కావాలంటే మాతంగి అనుగ్రహం ఉండాలి. అదేవిధంగా నాట్యాలు మరియు చిత్రరంగాల్లో గొప్ప గొప్ప పేర్లు చేస్తుంటారో వాళ్ళకి ఆ దేవి అనుగ్రహం, మాతంగి అనుగ్రహం ఉంటే వాళ్ళు మరింత గొప్ప స్థాయికి ఎదుగుతూ ఉంటారు. మాతంగి అమ్మవారు అంత శక్తి అమ్మవారు. ధూమావతి, ఈ ధూమావతి కూడా ఈరోజు పూజిస్తూ ఉంటారు. ఈ నామాన్ని ఈరోజు మనం సమస్త విధమైన శత్రువుల నుండి విముక్తి పొందడానికి, శత్రుబాధ నుండి విముక్తి లభిస్తుంది. మరియు అంతేకాదు, జనాల చెడు దృష్టి మనపై ఉన్నట్లయితే అది విముక్తి అయిపోతుంది. అంతేకాకుండా అన్ని విధాల గ్రహాలు స్తంభనం అవుతాయంట. అంటే ఏ గ్రహము మనకి చెడు కోరుకోదు. ప్రకృతిలో ఉన్న ఎటువంటి నెగిటివ్ కూడా మన దగ్గరకు రావడానికి భయపడుతుంది. అటువంటి అమ్మవారు ధూమావతి. ఈరోజు పౌర్ణమి గడియలో ఉదయాన్నే ఓం ధూమావతయే నమః అనే నామాన్ని జపించి ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతూ, మరియు ఈరోజు పౌర్ణమి, ఈ పౌర్ణమి రోజు ఇంకా ఎటువంటి పూజలు మరియు మాతంగి అమ్మవారిని ఎలా ఆరాధించాలి, మనం ఇళ్లల్లో ఇవన్నీ ఎలా ఆచరించాలి అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా మంత్రబలంలో ఓం ధూమావతి అయి నమః అనే నామాన్ని జపిద్దాం. ఓం ధూమావతి అయి నమః, ఓం ధూమావతి అయి నమః, ఓం ధూమావతి అయి నమః. ఇక మంచి మాట, వేప ఎప్పుడూ చేదుగా ఉంటుంది. అయితే ఆ వేపని సేవించడం వలన మనకి చేదు మాత్రం కనబడుతుంది, కానీ ఆ వేపలో ఉన్నటువంటి ఔషధ గుణాలు మనకి శరీరంలోకి వెళ్ళి శరీరాన్ని వజ్రదేహంగా మార్చేస్తూ ఉంటుంది. అదే విధానంగా మనం ఎంతోమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళు చూడ్డానికి ఎలా ఉన్నా వాళ్ళల్లో ఉన్నటువంటి గుణాలు మనకి చాలా ఉపయోగం.
అలానే ఎప్పుడూ కోపంగా ఉన్న ఎప్పుడు కోపంగా ఉన్న వాళ్ళల్లో అద్వితీయమైనటువంటి జ్ఞానం మనకు ఉపయోగపడుతుంది. అలాగే జనాలు కూడా వీళ్ళు తెల్లగా ఉన్నారు, వీళ్ళు నల్లగా ఉన్నారు, వీళ్ళు పరువు ఉన్నారు, వీళ్ళు తక్కువ ఉన్నారు అని చిన్న చూపులతో చూడకూడదు. నాగబాబాలు, అఘోరాలు చూడడానికి అలా కనబడతారు, కానీ వాళ్ళల్లో ఉన్న గుణగణాలు ఎటువంటివి అంటే అటువంటివి, అంత గొప్పవి. అవి మనకి స్వీకరించాలి. అదే మనిషికి కావలసింది. సూక్ష్మగ్రహి అంటాం. అంటే మనం వేపలో ఉండే చేదును చూడకూడదు, అందులో ఉండే ఔషధ గుణాలను మాత్రమే చూడాలి. అంటే మనకి ప్రకృతిలో ఏం కావాలో దానిని పొందడానికి మాత్రం మనం శ్రమించాలి. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు అశ్లేష నక్షత్రం కదా, ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా అశ్విని మఘ మూల నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఈరోజు విశేషమైనటువంటి రోజు. ఈరోజు మీ ఫేవరెట్ డే. మీరు ఏ పని చేసినా అది సక్సెస్సే. మంచి పనులు చేయండి, శుభం కలుగుతుంది. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వీరికి మిత్రతార. ఎన్నో రోజుల నుండి ఉన్న గొడవలు తగ్గిపోతాయి. వెళ్ళి కూర్చుని మాట్లాడితే సెటిల్మెంట్ జరుగుతుంది. ఈరోజు మీరు ఏదైనా కొనుగోలు చేయాలి, ఏదైనా అగ్రిమెంట్ చేసుకోవాలి, టోకెన్ అడ్వాన్స్ ఇవ్వాలి, ఇటువంటివి ఏదైనా ప్రయత్నిస్తే అందులో లాభదాయకంగా ఉంటుంది. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వీరికి నైధవతార. అంత శుభం కాదు. ఇది వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈరోజు సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఇతరులను నమ్మి మోసపోతారని ఉంది. జాగ్రత్తగా ఉండండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార. ఈరోజు కాస్త నీరసంగా ఉన్న సాయంత్రం లోపు మీరు అనుకున్న పనులన్నీ చక్కగా చేసి మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యత్తార. ఇది అంత మంచిది కాదు. ప్రత్యేక తార. ఈ ఒక తారాబలంలో మీరు ఏమి ఆచరించినా కూడా దాని వలన దుష్ప్రభావం, మంచిది చేసినా కూడా చెడే అడ్డు వస్తుంది. దాని నుంచి ఈరోజు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార. ఈరోజు అన్ని విధాలుగా కూడా క్షేమంగా ఉంటుంది. మీరు ఏ పని ఆచరించినప్పటికీ దాని వలన సంతోషం, సమాధానం, ఏదో ఒక మంచి గుర్తింపు ఇటువంటివి మనసుకి ఆనందాన్ని కలుగజేస్తాయి. చక్కగా ఉపయోగం చేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వ భద్రపద నక్షత్రం వారికి విపత్తార. వెహికల్స్లో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకండి. ఈరోజు అపవాదాలు, అవమానాలు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక పుష్య అనురాధ ఉత్తర భద్రపద నక్షత్రం వీరికి సంపత్తార. ఆర్థికంగా లాభాలు, నష్టపోయేది కూడా ఈరోజు కనబడుతుంది. ఈరోజు ఏదైనా కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా దాని వలన దిగుణ లాభాలు మీకు కనబడతాయి. అద్భుతమైనటువంటి రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వీరికి జన్మతార.
ఆరోగ్యంగా ఉంటుంది, కాస్త బద్ధకంగా కూడా ఉంటుంది, నీరసంగా కూడా ఉంటుంది. ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ అనిపించదు. అంతేకాదు ఈరోజు ఫుడ్ పాయిజన్ లాంటివి కాస్త జాగ్రత్త వహిస్తే మంచిది. ఇదే ఈరోజు తారాబలం. ఇక దివ్య పూజ. ఎవరికైతే ఉద్యోగం లేదో, ఎవరైతే కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం లేదు అనుకుంటున్నారో, చాలా అప్పుల బాధలో ఉన్నవారు వీరందరూ కూడా రేపు ఒక చెంబులో నీరు తీసుకుని దాంట్లో గంధం పొడి వేసి దగ్గరలో ఔదంబర వృక్షం ఉంటే దత్తాత్రేయ వృక్షం, మేడి చెట్టు అని కూడా అంటారు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ నీరును దత్తాత్రేయ స్వామిని మనసులో స్మరించి అక్కడే చెట్టుకు నీరు పోసి కూర్చొని దత్తాత్రేయ స్తోత్రాన్ని చదువుకొని వచ్చిన లేదా ఇంట్లోనే దత్తాత్రేయ స్తోత్రాన్ని చదివి గంధపు నీటితో దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం చేస్తే మీకు త్వరలోనే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, ఆర్థికంగా అభివృద్ధి మరియు ఎవరైతే కష్టాల్లో అప్పుల బాధలో ఉంటారో వాళ్ళకి కాస్త రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఈరోజు దివ్యమైన వాస్తు పరిష్కారం. మనకి ఇంటికి అవుట్ సైడ్ వాకిళ్ళు రెండు ఉండాలి లేదా నాలుగు ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఉత్తరం ఒకటి పెడతారు, తూర్పుకి ఒకటి పెడతారు, మళ్ళీ దక్షిణాన్ని కూడా అవుట్ సైడ్ ఒకటి పెట్టేస్తున్నారు. ఇది జాగ్రత్త వహించాలి. మనము నార్త్ ఈస్ట్ కార్నర్ నార్త్ పెట్టిన తర్వాత దక్షిణానికి అవసరం లేదు, లేదా ఈస్ట్ దక్షిణానికి పెట్టుకోండి, లేదు ఏదైనా అవుట్ సైడ్ ఉంటే నాలుగు ఉండాలి లేదా రెండు ఉండాలి లేదా ఒకటే ఉండాలి. చాలామంది మూడు పెడుతున్నారు. దీని వలన ఎక్కడెక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు వంద రూపాయలకు వచ్చేస్తారు. మనకి వ్యాపారం బాగా జరుగుతుంది, చాలా మంచి డెవలప్మెంట్ అవుతున్నాము, మనకి కష్టపడి డబ్బులు సంపాదించి ఇంటికి వస్తుంది అనుకొని మంచిగా ఇల్లు కట్టేస్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఆటోమేటిక్గా వ్యాపారాలన్నీ పడిపోతాయి. అటువంటివి జరుగుతూ ఉంటాయి. కానీ రెండు వాకిళ్ళే ఉన్న సరి సంఖ్యలో ఉన్న ఇటువంటివి మన ఇంటికి వచ్చిన తర్వాత వ్యాపారాలు, లావాదేవి ఇటువంటివన్నీ పడిపోతున్నాయి అంటే ఆ ఇంట్లో ఆర్థికంగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అటువంటి సందర్భంలో ఇంట్లో ఒక శ్రీవాస్తు యంత్రం పెట్టడం వలన ఒక ఎనర్జీని బ్రేక్ చేస్తుంది. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని బ్రేక్ చేస్తుంది. అదే దానికి గొప్ప పరిష్కారం. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం ఇంట్లో చక్కగా ఒక అరిటాకు కానీ మోదుకాకు కానీ వేసి, ఇస్త్రాకు కానీ వేసి అందులో కాస్త బియ్యం పోసి ఒక కలశం చెంబు పెట్టి ఆ కలశంలోకి నానా విధాల పుష్పాలు వేసి దానిపై ఒక కొబ్బరికాయ పెట్టి చక్కగా కలశంలా తయారు చేసి పచ్చరంగు బ్లౌజ్ పీస్ లేదా పచ్చరంగు దారం దేవుడి ముందు పెట్టి ఓం మాతాంగి అయి నమః అంటూ ఆ మాతంగి దేవిని సుగంధభరితమైన పుష్పాలతో పూజించి మినుపుతో తయారు చేసిన గారెలు నైవేద్యంగా పెట్టాలి. కాస్త నెయ్యి పోసి గారెపై నైవేద్యంగా పెట్టి పూజించి శ్రీ మాతంగి స్తోత్రం అని వస్తుంది. దాన్ని చక్కగా చదువుకొని పారాయణ చేసుకొని రాత్రి చంద్రుని దర్శనం చేసుకుని ఆ అమ్మవారికి ఏదైతే నైవేద్యం చేసి ఉంటారో అది భుజించి ఈరోజు ప్రతిరోజు పడుకునే ఒక చోటు కాకుండా ప్రత్యేకంగా మడి వస్త్రాలతో నిద్రిస్తే మీ కల త్వరలోనే నెరవేరుతుంది. అది మాతంగిదేవి అనుగ్రహం వల్ల మీ ముఖంలో తేజస్సు మరియు ప్రశాంతత మరియు దైవశక్తి పెరుగుతుంది.
దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.